నమస్తే, welcome to Ankusam News. R D T సంస్థకి అండగా ప్రతి తెలుగువాడు కదలాలని, పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా యాభై ఐదు సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల్లో సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న వారికి తోడుగా అన్ని రాజకీయ పార్టీలు కదలాలని పోతుల నాగరాజు రాజ్యాంగ పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షులు పిలుపునిచ్చారు. ANANTAPUR నగరంలోనే టవర్ క్లాక్ దగ్గర గల మహాత్మా గాంధీ విగ్రహం ముందు ఈ రోజు ఉదయం రాజ్యాంగ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు డాక్టర్ పోతుల నాగరాజు సంఘీభావ దీక్ష చేపట్టారు. దీక్షకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మత్స రామలింగారెడ్డి నాయకత్వంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు సంఘీభావం తెలుపుతూ మద్దతుగా పాల్గొన్నారు. ఈ దీక్షకు అనేక ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు. డాక్టర్ పోతుల నాగరాజు వ్యవస్థాపకులు మత్స రామలింగారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఐక్యతను మన అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఆర్డిటిని కాపాడుకునేందుకు రాజకీయాలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ముందుకు రావాలని మన స్లోగన్ కేంద్ర ప్రభుత్వంకు చేరే వరకు RDT సంస్థ పట్ల ప్రేమ ఉన్నవారు, RDT సంస్థ ద్వారా లబ్ధి పొందిన వారు, పేదరికంలో ఉన్న తెలుగు ప్రజలను అభివృద్ధి చెందాలని తపన ఉన్నవారు ఈ ఉద్యమంలో భాగస్వామ్యం వహించాలని పోతుల నాగరాజు, మత్స రామలింగారెడ్డి విజ్ఞప్తి చేస్తున్నాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది స్థాపించిన RDT సంస్థ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది కుటుంబాలకు లబ్ధి చేకూర్చాలని ఆ సంస్థ అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. విద్యా, వైద్య సేవలు వేలాది మందికి అందిస్తున్న సంస్థ క్రీడలు, మహిళలకు ఉపాధి, ఎకలాజీ, గృహ నిర్మాణము, పేద రైతులకు లక్షల ఎకరాల్లో పండ్ల తోటలు అభివృద్ధికి, మానసిక వికలాంగులకు, ఫిజికలీ ఛాలెంజ్ వారికి సహాయ సహకారాలు అందిస్తున్న సంస్థ RDT ఇలా ANANTAPUR జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలో, తెలుగు రాష్ట్రంలో పనిచేస్తుంది అని పోతుల నాగరాజు, మత్స రామలింగారెడ్డి అన్నారు. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థకు అందిస్తున్న విదేశీ నిధులకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ ను గత సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వం పెండింగ్ లో ఉంచడం వల్ల సంస్థ చేపట్టే కార్యకలాపాలు స్తంభించాయి. ఈ రోజు గాంధీ విగ్రహం దగ్గర దీక్షలో డాక్టర్ పోతుల నాగరాజు, నూర్ మహమ్మద్, మాజీ మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర అధ్యక్షుడు దూదెకుల సంఘం ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు సాక్య హరి, ఏఐఎంఎస్ జిల్లా కన్వీనర్ ఎల్కలూరి ఎల్లయ్య ఎక్కలూరి ఎల్లయ్య, వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మత్స రామలింగారెడ్డి, కృష్ణారెడ్డి ఆశ్రయ అనాథ ఆశ్రమము మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు గంగాధర్, బీసీ సంఘం రాయలసీమ జిల్లా అధ్యక్షులు హరి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరేష్, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంసి బాబా, ఆర్ఈఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ రాప్తాడు నియోజకవర్గ నాయకులు ఓబులపతి రాజ్ కుమార్, అమర్, అనిల్, RDT లబ్ధిదారులు, రైతులు మల్లికార్జున్ యాదవ్, వెంకట నారాయణ, మల్లేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
సాధారణ పౌరునిగా రాయలసీమలో వెనుకబడినటువంటి ప్రాంతమైన ANANTAPUR జిల్లా కేంద్రంగా ఏర్పాటైనటువంటి RURAL DEVELOPMENT TRUST ద్వారా దాదాపు యాభై ఐదు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల ఐదు వందల గ్రామాల్లో ఐదు లక్షల కుటుంబాలకు పైబడి వారు అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ఆ కుటుంబాల్లో పేదరిక నిర్మూలన అయితేనేమి, ఆ కుటుంబాల్లో విద్య ఆర్థిక అభివృద్ధి అయితేనేమి, ఎంతో మందికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల పరిష్కారానికి సేవలు అందిస్తూ పర్యావరణ పరిరక్షణకు, మానసిక వికలాంగులకు, సోష ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్కు విద్యను, వైద్యాన్ని అందిస్తూ దేశంలోనే ఒక గొప్ప స్వచ్ఛంద సంస్థగా పేరు తెచ్చినటువంటి RURAL DEVELOPMENT TRUST ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్వాహకం వల్ల సంక్షోభంలోకి వెళ్ళిపోతూ ఉంది. RDT సంస్థ సంక్షోభంలోకి వెళితే దాదాపు పేదరికంలో మగ్గుతున్నటువంటి దళిత కుటుంబాలు, గిరిజన కుటుంబాలు, బలహీన వర్గాల కుటుంబాలు, వికలాంగులు, మానసిక వికలాంగులు, అదేవిధంగా పేద మధ్యతరగతి రైతు కుటుంబాలు, ఎంతోమంది యువత క్రీడల వైపు పయనిస్తున్నటువంటి యువశక్తి వారి శక్తి సామర్థ్యాలు నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందకుండా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఈ ప్రమాదం నుంచి గట్టెక్కాలంటే కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ అయితే విదేశాల నుంచి రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకి అందేటువంటి సహ ఆర్థిక సహాయ సహకారాలు అందేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈరోజు ANANTAPUR జిల్లా మొదలుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేదా ప్రపంచవ్యాప్తంగా RURAL DEVELOPMENT TRUST ద్వారా లబ్ధి పొందినటువంటి మిత్రులు కావచ్చు, RURAL DEVELOPMENT TRUST ద్వారా వారు చేపడుతున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై వారిని అభినందించేటువంటి వారు కావచ్చు, లేదా వారి ద్వారా అనేక మంది ప్రత్యక్షంగా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ సంస్థకు అండగా నిలబడి రుణం తీర్చుకునేటువంటి అవకాశం వచ్చింది. రండి, ఈ యొక్క రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుని కాపాడుకుందాం, ఆ సంస్థకు అండగా నిలబడదాం, MANCHO FERRER కుటుంబానికి అండగా నిలబడదాం. ఇంకా వారి సేవా కార్యక్రమాలు ఇంకా వంద సంవత్సరాలు ఈ ప్రాంతంలో కొనసాగే విధంగా పేదరిక నిర్మూలన జరిగేంత వరకు, ANANTAPUR జిల్లా లాంటి కరువు ప్రాంతాలు సస్యశ్యామలమైనంత వరకు, పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్క పౌరుడు ఆరోగ్యంగా జీవించే వరకు, ప్రతి వ్యక్తి క్రీడల్లో కావచ్చు నైపుణ్యాన్ని పెంపొందించేంత వరకు RURAL DEVELOPMENT TRUST సర్వీసెస్ కొనసాగాలంటే వారికి వారు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు నిరంతరం కొనసాగే విధంగా ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేసి ఆ సంస్థకు నిధులు ఆగిపోకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి రాజకీయ పార్టీల ప్రతినిధులు, మీడియా మిత్రులు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు అందరూ కూడా అండగా నిలబడి సంస్థను కాపాడుకుందాము అని చెప్పి ఈరోజు సంఘీభావ దీక్ష మహాత్మా గాంధీ విగ్రహం వద్ద చేపట్టడం జరిగింది. రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ దీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా.